అందరికీ నమస్కారాలు. ఇప్పుడు ఈ వీడియో తీయబోయేది మేము నేర్చుకున్న గురువులు, మా స్టార్టింగ్ గురువు కాడ నుంచి ఇప్పుడు ఓడి చేసిన గురువులు, వీళ్ళతోటి మేము కలిసి స్టిల్ దిగినప్పుడు ఈ స్టిల్స్ ఒక గురువుని ఒక గురువు ఫస్ట్ గురువు సూర్యనారాయణ గురుజీ, సెకండ్ గురుజీ గురువు రవిశంకర గురుజీ, క్లోజ్ రవిశంకర గురుజీ, మూడో గురువు నర్సోజీ గురుజీ, నాలుగో గురువు భిక్ష్మి గురు గారు, ఐదో గురువు మంద సత్యనారాయణ రాజు గారు, లాస్ట్ ఫైనల్ గురువు మాకు గురువులు రహిత పత్రిజీ గారు.
క్లోజ్ చేయి. క్లోజ్ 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 చేయి.
మేము సినిమా ఇండస్ట్రీకి వెళ్ళటానికి కారణమైన గురువు ఫస్ట్ స్టార్టింగ్ విలేజ్ నుంచి ఫస్ట్ గురువు ఫైట్ మాస్టర్ రాజు మాస్టర్ గారు. ఈ గురువుల దగ్గర మేము నేర్చుకున్న సత్యాన్ని, ఒక గురువు దగ్గర ఒక్కొక్క సత్యాన్ని తెలుసుకున్నాం. అదంతా మీకు ఇప్పుడు మేము చెప్తాము. నర్సోజీ గురు గారు ఈరోజు మీడియా ముందు మీ ముందు కొంచెం ఏదో మంచి మాటలు మాట్లాడుతున్నారు, ఏదో మంచి రామలక్ష్మణుడు బాగా మాట్లాడుతున్నారు అనటానికి కారణం ఫస్ట్ మాటలు నేర్పిన గురువు నర్సోజీ గురుజీ. మేము హైదరాబాద్ కృష్ణకాంత్ పార్కులో షూటింగ్కి వెళ్తున్నప్పుడుగా ఒక కృష్ణకాంత్ పార్క్ ఉండేది. అక్కడ ఎక్సర్సైజ్ సూర్య నమస్కారాలు మేము ఎక్సర్సైజ్ చేయడానికి వెళ్ళినప్పుడు, ఫైటింగ్ గురించి కంపోజ్ చేస్తానికి వెళ్ళినప్పుడు పక్కనే సూర్య నమస్కారాలు చేస్తూ ఉండేవాడు గురుగారు. ఇప్పుడు ఆయన దగ్గరికి మేము సూర్య నమస్కారాలు చేయడానికి కోసం వెళ్ళాము. వెళ్ళి సూర్య నమస్కారాలు ప్రాణాయామం చేసేటప్పుడు ఆ గురువుగారు లాస్ట్ అంతా అయిపోయిన తర్వాత ఒక రెండు నిమిషాలు ఈ అనుభవం గురించి మాట్లాడండి, ఈ పూట మీరు చేసిన ఎక్సర్సైజ్ గురించి మాట్లాడండి అని చెప్పి గురుగారు మాకు ఫస్ట్ ఈ ఈ ఆత్మ పైన మాట్లాడటం, గురుగారు మమ్మల్ని కూర్చోబెట్టి మాట్లాడటం మాట్లాడటం మాట్లాడించారు. ఆ మాటలే ఇప్పుడు చిన్న చిన్న మాటలే, రెండు నిమిషాల మాటలే మీతోటి వన్ అవర్ గంటల గంటలు మాట్లాడుతున్నామంటే మంచి మాలో ఉన్న మాటను గుర్తించి, మాలో ఉన్న ఒక మంచి మాటను గుర్తించి మాట్లాడమని చెప్పిన గురువు నరసింహజీ గురుజీ గారు. Thank you. ఈ సందర్భంగా నరసింహజీ గురుజీ గారు వెరీ వెరీ thanks. అలాగే భిక్ష్మి గురు గారు, సత్యసాయి ధ్యానమండలి భిక్ష్మి గురు గారు, గురుగారు వైపు మేడం గారు సూర్య మా మాతాజీ గురుజీ, సూర్యనారాయణ గురుజీ, క్లోజ్ మేము thirty five eighty six Chennai వెళ్ళినప్పుడు, చెన్నైలో ఓ ఫైటర్గా మేము చెన్నై వెళ్ళినప్పుడు అక్కడ ఫైటర్స్ తోటి తిరుగుతున్నప్పుడు ఫైటర్స్ తోటి ముందు దాటాలు కానీ అలవాట్లుగా వెళ్తున్నప్పుడు మాకు కొంతమంది అక్కడ మ్యాచెస్ అవ్వలేదు. కానీ అదే రాజు మాస్టర్ దగ్గర సూర్యనారాయణ గురుజీ ఉండేవాడు. ఆయన మాకు అప్పుడు తెలుగు లెటర్ రాయటానికి తెలియదు కాబట్టి సెల్ ఫోన్ లేవు.
సెల్ ఫోన్లు లేవు ఇప్పుడు.
ఆ గురుగారి కోసం లెటర్ రాయటానికి కోసం ఆ గురుగారి దగ్గర తెలుగు ఆయన ఏలూరు అయింది, లెటర్ రాయడానికి కోసం ఆయన దగ్గరికి వెళ్ళాము. ఆయన దగ్గరికి వెళ్ళినప్పుడు ఆయన మాకు పరిచయం అయ్యారు. ఆయన అప్పుడే వేదాద్రి మహర్షి శిష్యుడు, అప్పుడే వెజిటేరియన్ మారి ఈ ధ్యాన పయనంలో ఆయన పయనిస్తూ ఉన్నారు.
అప్పుడే వెజిటేరియన్కి మారి
ఫస్ట్ మాకు అసలు ఈ ఆత్మ పయనం ఏంటేంటి, ధ్యానం అంటే ఏంటి, అసలు ఇన్నర్ ట్రావెల్ ఏంటి అని ఫస్ట్ ఒక ఒక మాలో ఒక చిన్న ఒక బీజం నాటిన గురువు సూర్యనారాయణ గురుజీ.
బీజం
అప్పుడు ఆయన దగ్గరికి వెళ్ళి ఈ మాటల్లో మాటలు మాట్లాడుకుంటూ అసలు ఏంటి విషయం ఏంటి, ఈ డబ్బు ఇవన్నిటి మీద ఆయన ఒక మాకు ఒక పరిచయం అయ్యి ఈ ధ్యానంలోకి వెళ్ళటానికి ఫస్ట్ మెట్టేయటానికి ఫస్ట్ గురువు సూర్యనారాయణ గురుజీ. ఈరోజు మీరందరూ ఏదో మంచి మాటలు మాట్లాడుతున్నారు, ఆత్మపైన వెళ్తున్నారు అని చెప్పడానికి కారణం ఏంటంటే ఫస్ట్ ఎవరన్నా కానీ మనకు ఒక ఇత్తనం నాటే ఒక మంచి గురువు కావాలి. అలాంటి ఒక మంచి మనసున్న గురువు సూర్యనారాయణ గురుజీ. ఆయన దగ్గరికి వెళ్ళి ఈ పయనం మేము కొనసాగించాము. మాకు రవిశంకర గురుగారు వేదాద్రి మహర్షి శిష్యుడు, ఆయన మ్యారేజ్ కూడా చేసుకోలేదు. ఈ ఆత్మ పయనంలో కొంచెం డీప్గా వెళ్ళి శిష్యులు ఆశ్రమం కట్టి, అరుణాచలం దగ్గర పెద్ద ఆశ్రమం కట్టి చాలామందికి ధ్యానబోధ చేస్తున్న గురువు.
చాలా మంది శిష్యులకి ఆశ్రమం కట్టి జ్ఞానబోధ చేస్తున్నారు.
మాకు ముప్పై ఐదు సంవత్సరాల అప్పుడు ఈ గురువు మాకు ప్రస్తుతమయ్యారు. ఎలాగంటే మేము సూర్యనారాయణ గురువుని కలవడానికి కోసం ఒక ఒక లెటర్ రాపించుకోవడానికి కోసం ఒక రంగరాజపురంలో స్వామివారి మఠం అనేది ఒక మఠం ఉంది, ఆశ్రమం.
నేను లెటర్ రాపించుకోవడం కోసం
అక్కడికి వెళ్ళేటప్పుడు మేము కూర్చున్నాం. ఆయన బయటకు వస్తే ఈ సూర్యనారాయణ గురుజీ కూడా మఠానికి వెళ్ళేవాడు. బయటకు వస్తే లెటర్ రాపించుకున్నాం, అటు కూర్చున్నాం. బయట కూర్చున్నప్పుడు మాకు తమిళ్లో ఫస్ట్ అర్థమైంది, గురువుగారు రవిశంకర్ గారు మీటింగ్ జరుగుతుంది. మీటింగ్ జరుగుతున్నప్పుడు గురుగారు అన్నారు ఒక మాట, ఒక్క మాట మమ్మల్ని తమిళ్లో ఒక మంచి అనుభవం అయింది. ఖాళీలో ఉన్న కోపం అది ఫుల్ డే ఇరుకోం, உங்களுக்கு డిస్టర్బెన్సా இருக்கும். అదే నైట్ వంద కోపం అది ఉంగులోడ ఇరుக்கும் అన్నాడు. అది తమిళ తెలుగులో చెప్పాలంటే పొద్దున్నే వచ్చే కోపం అది సాయంకాలం దాకా ఎక్స్పెండ్ చేసి ఎక్స్పెండ్ అవుద్ది ఆ కోపం. నీకు పొద్దున్న ఒక కోపం వచ్చిందనుకోండి, నీ ఆ కోపం పనివాడిని తిడతాము, నీ డ్రైవర్ని తిడతాము, లేకపోతే ఇంకోసాటికి వెళ్తాము, ఆఫీసులు తిడతాము. అట్లా నీ మార్నింగ్ వచ్చిన కోపం అనేది అది ఎక్స్పెండ్ అయిపోద్ది. నీ కోపాన్ని పది మందికి, ఈ మంటని పది మందికి అంటించినట్టు అవుతుంది. అదే ఈవినింగ్ కోపం వస్తే అది నీతోటే వచ్చి నిద్రపోతావు అని సత్యాన్ని చెప్పారు. అందుకే మార్నింగ్ ధ్యానం అనేది చాలా ఇంపార్టెంట్. మార్నింగ్ లెగవంగానే five o'clock four o'clock ఒక ఒక భగవంతుడితోటి ఈ ధ్యానం అనే దానికి మన ఇన్నర్ ట్రావెల్ వెళ్ళి ప్రశాంతంగా మన జీవితాన్ని స్టార్ట్ చేసుకుంటే ఆ రోజంతా నీకు ప్రశాంతంగా ఉంటుంది. సత్యాన్ని మాకు రవిశంకర్ గురుజీ ఫస్ట్ బోధించారు. అప్పుడు ఆ మాట మాకు కనెక్ట్ అయ్యి ఆయనకి ఆశ్రమంలోకి వెళ్ళి ఆయన దగ్గర ఫస్ట్ మేము ఈ సూర్య నమస్కారాలు, ఒక ఒక నియమం, ఈ పద్ధతి ఆ గురువు దగ్గరికి మేము వెళ్ళటం జరిగింది. వెళ్ళి ఆ గురువు దగ్గర కొన్ని విషయాలు బాగా నేర్చుకున్న తర్వాత మా జీవితంలో గురువు గారి దగ్గర గొప్ప విషయం మేము తెలుసుకుంది ఏంటంటే, మేము అనుకున్న ఆర్టిస్ట్కి తిరుగుదాం ఇది తిరుగుదాం అనుకున్న మాకు జీవితంలో ఏమి కన్ఫ్యూజ్లో ఏమి అర్థం కాలేదు, జీవితంలో మాకేం క్లారిటీ రాలేదు, ఏం చేయాలో మాకు అర్థం కాక కన్ఫ్యూజ్లో ఉన్నప్పుడు నేరుగా గురువు దగ్గరికి వెళ్ళాము మేము. గురుగారు మా జీవితం పట్ల మాకు ఒక క్లారిటీ రాలేదు, ఏదో ఆర్టిస్ట్ అనుకున్నాం, ఏమనుకున్నాం, మాకేం రాలేదు గురుగారు, ఏం చేయాలని అన్నప్పుడు అప్పుడు గురుగారు ఒకే ఒక మాట అన్నారు, ram lakshman నేను చెప్పిన పని ఒకటి చేయండి, మీ అనుకున్నది సక్సెస్ అవుద్ది అన్నాడు. ఏంటి గురుగారు అన్నాము. ఇప్పుడు దాకా మీరు ఏం చేయాలనుకుంటున్నారో అవన్నీ పక్కన పెట్టేసి నేను చెప్పిన పని చేయండి. యథాస్థితిగా మీరు ఇంతకుముందు ఎలా పనికి వెళ్ళారో బయటికి వెళ్ళారో అలా వెళ్ళి మీ పని మీరు చేస్తూ ఉండండి. కానీ ప్రతిరోజు నేను చెప్పిన ఒక ఒక మాటని మీరు మనసులో అనుకుంటూ ఉండాలి అన్నాడు. పొద్దున్నే లేచి ధ్యానంలో కళ్ళు మూసుకొని నువ్వు విశ్వంలో పెద్ద స్టేజ్ మీద వెళ్ళి నీకు అవార్డ్స్ ఇస్తున్నట్టు, అందరూ నిన్ను మెచ్చుకున్నట్టు, నువ్వు ఒక స్థాయికి వెళ్ళినట్టుగా నువ్వు ఫీల్ అవ్వు, విశ్వం నువ్వు కనెక్ట్ అవ్వు అనేవాడు అని చెప్పారు. అప్పుడు మేము అనుకున్నవాడు అది సరదాగా తీసుకున్నాం, ఇదేంటి మనం ఏంటి ఒక తినడానికే తినలేని వాళ్ళు మనం స్టేజ్ మీద అవార్డులు తీసుకోవటం ఏంటి, రివార్డులు తీసుకోవటం ఏంటి అని మేము అప్పుడు గురుగారు చెప్పినప్పుడు కొంచెం వెటకారంగా కూడా తీసుకున్నాం. సరే గురుగారు కదా అని చెప్పి మనస్ఫూర్తిగా అది ఆయన చెప్పినట్టుగా చేస్తూ ఒక సిక్స్ మంత్లోనే మేము ఫైట్ మాస్టర్ అవదామని ఒక ఐడియా వచ్చింది. అయ్యి టూ థౌజండ్లో హైదరాబాద్ ఫైట్ మాస్టర్ ఇక్కడికి వచ్చాము. మూడు సంవత్సరాల్లోనే రెండు సంవత్సరాల్లోనే ఆర్య సినిమాకి ఆంధ్రప్రదేశ్ తెలంగాణలో బెస్ట్ ఫైట్ మాస్టర్ని అవార్డు తీసుకొని వైఎస్ రాజశేఖర రెడ్డి గారి చేతుల మీదుగా, దాసరి గారి చేతుల మీదుగా అవార్డు తీసుకున్నాము. అప్పుడు అనిపించింది గురువు మాట ఎంత గొప్పదో అనే సత్యాన్ని తెలుసుకున్నాము. మన లోప మన లోపల ఒక శక్తి ఉంది, ఆ సత్యాన్ని మన లోపల ముందే గుర్తించి మనం ఎలా ఎక్స్పెండ్ అవుతాము, మనం ఎంత పెద్దోళ్ళు అవుతామని ఫస్ట్ చెప్పిన గురువు రవిశంకర్ గురువు గారు. ఈ సందర్భం చెప్పుకుని thank చేస్తాం. Thank you thank you.